అందరికీ నమస్కారం రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటిగా నేను చేసిన క్యాంపెయిన్ అవంతి శ్రీనివాసరావు గారికి ఇక్కడ బీబీఏ నియోజకవర్గం రావడం జరిగింది ఆ రోజు పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా మేము అవంతి గారు వైపే ఉంటాము మా ఊంతి గారికి అని అన్నారు అన్న మాట నిలబెట్టుకున్నారు మరి అలాగే అన్న మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం సంక్షేమాలన్నీ ఇస్తూ ప్రతి గడప ఏదన్నా ప్రయోజనం పొందితేనే నాకు ఓటేయండి అంటూ చాలా ధైర్యంగా చెప్పేటువంటి ఒక నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు పాతిక ఎంపీ స్థానాలు ఒక ఓటు వేసి ఎమ్మెల్యేని ఎంపీని ఎంచుకోవడం కాదండి తర్వాత ఐదు సంవత్సరాల భవిష్యత్తుని మనం ఎంచుకుంటున్నాము ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరం కూడా సో దయచేసి ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి మీరు ఓటేయండి ఇచ్చి నెరవేర్చే ప్రభుత్వానికి ఓటేస్తారా లేదా హామీలు మాటల వరకే ఉంచేటువంటి ప్రభుత్వానికి ఓటేస్తారా అనేది అండ్ ఈ రోజు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీకి రావడం జరిగింది ఎవరు కూడా ఒక నాయకుడు వచ్చాడు లేదా ఒక క్యాంపెయిన్ చేసే వాళ్ళు వచ్చారు ఒక నాయకుడు వాళ్ళ కూతురు వచ్చారని కాకుండా మా కుటుంబ సభ్యులు వచ్చారు అన్నట్టుగా మమ్మల్ని ఆదరించి హారతులు పెట్టి అందరిగానే చాలా ఆనందంగా వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేస్తున్నారు వైఎస్ఆర్ కాలనీకి వైఎస్ఆర్ సిపి కుటుంబం అంతా కలిసి ఇవాళ ఇక్కడ క్యాంపెయిన్ స్టార్ క్యాంపెయినర్లుగా ఎన్నుకున్నారు కదా మాకు పిచ్చి ఉంది కదా ఆ కులపిచ్చి తోటి ఆ రెడ్డికి సంబంధించిన తోక ఎవడుంటే ఆడి పార్టీలు పెడితే ఆ జెండాలు కప్పుకొని మన ఇష్టం వచ్చినట్లు వాళ్ళతో మనకు కొద్దో గొప్ప ఫేమ్ ఉంది కదా మాట్లాడేద్దాం కదా అనుకుంటే శ్యామల అప్పుడెప్పుడెప్పుడో షర్ముల వైఎస్ఆర్సార్ వైఎస్ఆర్ టీపీ అని చెప్పేసి తెలంగాణలో పెట్టిన పార్టీ జెండా కప్పుకొని నే నా సపోర్ట్ వైఎస్ఆర్టీపీకి చెప్పామన్నట్లు ఇప్పుడు అక్కడ పార్టీ ఎత్తేగానే వచ్చేసి ఇక్కడ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేసి నాకు అదే కులం ఇచ్చింది కాబట్టి నా మొగుడు అదే కులం కాబట్టి నా మొగుడు ఎన్ని చీటింగ్లు చేసినా వీడు కాపాడుతున్నాడు కాబట్టి లేకపోతే నాకు డబ్బు దండిగా ఇస్తున్నాడు కాబట్టి నేను ఎన్ని నీచమైన పనులు చేసినా నన్ను కాపాడుకుంటూ వస్తున్నారు కాబట్టి మా ఇష్టానుసారం మాట్లాడేస్తాం ఆంధ్ర ప్రజలకు ఇష్టమైన కథలు చెప్పేస్తాము అంటే మేము నిజాలు మాట్లాడాల్సి వస్తుంది శ్యామలా ఏందో స్టూడియోలో కూర్చొని ఇద్దరు అమ్మలు అక్కడ కవులు చెప్పుకుని కథలు చెప్పుకుంటున్నారు ఏమమ్మ నువ్వు కథలు చెప్పాలేమో ఆంధ్ర గురించి మాట్లాడాలంటే ఎందుకంటే నువ్వు ఇక్కడ లేవు కదా గత ఐదేళ్ళగా ఇక్కడ మనకేం ఉంది మనకు హైదరాబాద్ ఉంది షూటింగ్లు ఉన్నాయి మేకప్లు ఉన్నాయి కదా కానీ ఇక్కడ ఉన్నది మేము భరించింది మేము కోల్పోయింది మేము నువ్వు కథ చెప్పావు కదా నేను నిజం చెప్తాను అసలు అనగనగనగనగా అందమైన ప్రాంతం ఆ ప్రాంత పెద్ద ఆ ప్రాంతాన్ని విడదీయాలి అని చెప్పేసి అంటే విడిపోయిన తర్వాత దానికి నాయకత్వం వహిస్తూ ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలా ఏ విధంగా అభివృద్ధి చేస్తే ఇక్కడ ప్రాంత బిడ్డలకి న్యాయం చేయగలమా అని చెప్పి అక్కడ పీఠం ఆ ప్రాంత పెద్దకి ఇచ్చిన తర్వాత ఇతనైతేనే న్యాయం చేస్తాడని ఇచ్చిన తర్వాత అహర్నిసలు కష్టపడి అంటే రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి కంపెనీలను తీసుకొచ్చి రాజధాని లేని ప్రాంతానికి రాజధానిని నిర్మించి ఇది ప్రాంత రాజధాని ఇక్కడి నుంచి ఇక పరిపాలన అంతా సాగుతుంది అని చెప్పి మీకు ఏ కష్టాలు లేకుండా నేను చూసుకుంటాను మనకి బడ్జెట్ తక్కువ ఉంది అయినా కూడా ఈ ప్రాంతాన్ని సెల్ఫ్ గ్రోన్ స్టేట్గా నేను చేస్తాను అని చెప్పేసి ముందుకొచ్చి ఎన్నో కంపెనీలన్నిటినీ తీసుకొచ్చి సంక్షేమం చేస్తూ రాష్ట్ర ప్రజలకి ఎటువంటి కష్టం లేకుండా చూసుకుంటే నువ్వన్నావే గుంటనక్క అని కథలో అలాంటి గుంటనక్కకి అప్పుడు అప్పుడెప్పుడో నా తండ్రిని చంపేశాడు అని చెప్పేసి కథలు చెప్తే అప్పుడు నమ్మకపోతే అరే రే అలా కాదు అని చెప్పేసి కరెక్ట్గా ఎలక్షన్కి ముందు నా కొంపలో వాళ్ళనే చంపేస్తే సింపతి వస్తుంది అని చెప్పేసి సింపతి డ్రామాలు వేయించుకుని తనంతట తనే కోడికత్తులతో పొడిపించేసుకుని తర్వాత ఈ సింపతీనంతా చూపించి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అయ్యా అని చెప్పేసి తల్లిని చెల్లిని వాడుకుంటూ వాళ్ళ కొంగులు జాపి అడుక్కొనిచ్చి దాని తర్వాత ఆ పీఠం ఎక్కి చేసింది ఏమిటయ్యా ఫస్ట్ అంటే రాగానే ఎక్కడ పెద్ద ఆయన చేసిన అభివృద్ధి రాష్ట్ర ప్రజలకు కనిపిస్తే నన్ను పాతాళానికి తొక్కేస్తారు అని చెప్పేసి పరిపాలనా సౌలభ్యం కోసం నిర్మించుకున్న ప్రభుత్వం నిర్మించుకున్న ప్రజావేదికను కూల్చేసి అమరావతి అని పేరు చెప్తే ఆ పెద్దయిన పేరు వస్తుంది అని చెప్పేసి అమరావతినే లేకుండా చేద్దామని ఒక కుతంత్రంతో నేను కేవలం సంక్షేమం చేస్తున్నాను అత్యంత సంక్షేమం చేస్తున్నాను అని అబద్ధపు భూటకాలు చెప్పి ఒక చేత్తో పది రూపాయలు ఇస్తూ ఇంకొక చేత్తో వంద రూపాయలు దాక్కుని చెత్త పన్ను అని చెప్పేసి ఆ పన్ను అని చెప్పేసి ఈ పన్ను అని చెప్పేసి ప్రజల దగ్గర డబ్బుని రక్తం పీల్చినట్లు పీల్చేసి అక్రమ మద్యం అమ్మేసి అక్రమ ఇసుకలు అమ్మేసి ఇసుక పాలసీ అని చెప్పేసి ఎంతోమందిని పని ఉన్న వాళ్ళని కూడా పని లేని వాళ్ళని చేసి వాళ్ళందరినీ మద్యానికి బానిసలుగా మార్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఒక గుంటనక్కని ఈరోజు తరిమి తరిమి కొట్టడానికి ఆంధ్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు సిద్ధం సిద్ధం అంటున్నావు కదా నువ్వు సిద్ధంగా లేవు ఆంధ్ర ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు ఈ గుంట నక్కను పారద్రోల్డానికి లేదు నాకు నోరుంది నాకు దేవుడు వాక్చాతుర్యం ఇచ్చాడు మనకి ఇచ్చిన పని ఏదైతే ఉందో యాంకరింగ్ అంటూ నాలుగు ఫంక్షన్లు చేసుకోకుండా నాలుగు సినిమా ఫంక్షన్లో లేకపోతే ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చేసుకోకుండా ఇలా రాజకీయాల్లోకి వచ్చి నీకు అవగాహన లేకపోయినా ఇష్టం వచ్చి మా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతామంటే శ్యామలమ్మ మేము కూడా ఎదురు తిరిగి తమరి గురించి తమరి చీకటి బాబోతాల గురించి తమరి యొక్క భర్తగారి యొక్క అరాచకాల గురించి అన్నీ కూపీలాగి ఇలాంటిది ఒక పనికి మాలిన సన్నాసోడిని వెనకేసుకొస్తుంటే మీరు కూడా వెనకేసుకొస్తారా అని చెప్పి రాష్ట్ర ప్రజలకి కళ్ళగట్టినట్లు మేము కూడా చెప్తాం నిజాలే కథలు కాదు